నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, రకరకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మన జీవితాల్లోకి వచ్చేసిన తర్వాత కొత్త కొత్త రోగాలు కూడా వచ్చాయి డెఫినెట్లీ కదా. ఇదివరకు రోజుల్లో ఎంత వీలైతే అంత ఫ్రెష్ గా ఫుడ్ తీసుకోవటం అనుకోవచ్చు, ఎయిర్ తీసుకోవటం అనుకోవచ్చు. అసలు ఫైవ్ ఎలిమెంట్స్ ని కూడా చాలా పొల్యూషన్ లేకుండా, చాలా పొల్యూషన్ ఫ్రీగా మనం యూటిల్ వాళ్ళు పూర్వీకులు యూటిలైజ్ చేసుకున్నటువంటి సందర్భాలు అన్ని వెళ్ళిపోయాయి, అన్ని వెళ్ళిపోయాయి. రోళ్ళు వెళ్ళిపోయి, మిక్సీలు వచ్చేసాయి, ఫ్రిడ్జ్లు వచ్చేసాయి, ఏసీలు వచ్చేసాయి, అన్ని రకాల పరికరాలు వచ్చేసిన తర్వాత జీవితం దుర్లభం అయిపోయింది. అందులో
జీవ పరిణామక్రియ అభివృద్ధి పదం వైపు పరిగెడుతుంది.
మా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను వచ్చి వచ్చారు, ఊరికే లంచ్కి ఏదో వచ్చారు. వాటర్ బాటిల్ తీయడానికైనా లేకపోతే ఏదో డీప్ ఫ్రిడ్జ్ పైది ఓపెన్ చేశాను నేను, మొత్తం కుక్కేసి ఉన్నాయి సామాన్లు. ఏమిటి పప్పులు, ఉప్పులు, పప్పులు, చింతపండ్లు. మా అమ్మ ఏంటంటే కారంతో సహా లోపల పడేస్తుంది
డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళకి ఫెసిలిటీ ఏంటంటే ఫైవ్ దాంట్లో శుభ్రంగా నిల్వ సరుకులన్నీ
మొత్తం. ఎప్పుడైనా బ్లాకేజ్ అయినప్పుడు అతను టెక్నీషియన్ వస్తాడు కదా, ఏందమ్మా ఇది ఫ్రిడ్జ్ అనుకున్నారా బీరువా అనుకున్నారా అని ఆయన అని. అయితే అతను అన్న విషయం ఏంటంటే, మా ఆయన వాళ్ళ హస్ ఫ్రెండ్, ఆ ప్రతి ఇంట్లోనూ ఇదే ఇదే కహానియా, మా ఇంట్లో కూడా ఇలాగే ఉంది, మీ ఇంట్లో కూడా ఇలాగే ఉందంటే గర్ గర్కి కహాని.
ఏదో గర్క కహాని ఏదో అంటారు కదా, గర్కర్కి కహాని.
సో అట్లా ప్రతిదీ అందులో కూరేయటం అసలు ఎంతవరకు సమంజసం? పోయిన ఎపిసోడ్ లో మీరు మాట్లాడారు, మీరు కూడా ఫ్రిడ్జ్ వాడతారు, దేని గురించి వాడతారు, ఎలా వాడాలి యాక్చువల్ గా ఫ్రిడ్జ్ ని, ఆ అనవసరంగా ఎక్సెస్ గా యూజ్ చేయడం వల్ల వచ్చేటటువంటి ఆ మనకి దుష్ప్రభావాలు ఏంటి, ఇవన్నీ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
క్లోరోఫామ్ విన్నారా?
క్లోరోఫామ్ విన్నా, అవి ఇలా పెడితే నిద్రపోతాం, అదేనా సినిమాలో చూపిస్తారు.
అంటే కొన్ని రకాల కెమికల్స్, విష పదార్థాలు వాడడం వల్ల కొంచెం మత్తుగా ఉంటుంది. క్లోరోఫామ్ నెక్స్ట్ ఫార్మేషన్ అనుకుంటాను అది.
క్లోరోమోనోఫామ్ ఏదో అంటే కెమికల్ని రిలీజ్ చేస్తుంటాం. ఇది గుర్తుపెట్టుకోండి. మనకి అంటే <clears throat> పన్నెండు రకాల కెమికల్స్ని క్లోరోఫామ్, క్లోరోమోనోఫామ్ ఏదో అంటారు. మెడికల్ టర్మ్ పెద్దగా తెలియదు కానీ అది మత్తు కలిగించేటువంటి పదార్థం. ఇప్పుడు నా ఇంట్లో కూడా నేను ఫ్రిడ్జ్ వాడతాను.
అవును.
డీప్ ఫ్రిడ్జ్లో ప్లాస్టిక్ డబ్బాల్లో వాటర్ ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం అలౌ అసౌకర్యంగా అనిపించినప్పుడు నేను చన్ని ఆ డీప్ ఫ్రిడ్జ్ వాటర్తో తల వేయించి స్నానం చేస్తాను.
అయ్య బాబాయ్, జలుబు చేయదా?
చిల్లుగా ఉంటుంది, షాక్ కొట్టినట్టు ఉంటుంది.
అవును, చాలా జలుబు చేయదా? జలుబు, ఫీవర్?
ఏం ఉండదు, ఎందుకుంటుంది అంటే అది అవసరం.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్.
అంటే కొంచెం మనం ఎక్కువ చదివేసి ఎక్కువ చూసేసి, నేను I cleanser cups ఉంటాయి, దాంట్లో ఐస్ వాటర్ వేసి కంటికి పెట్టుకుని కన్ను ఓపెన్ చేసి చూడడం వల్ల ఆ స్ట్రెస్ తగ్గుతుంది.
ఓకే
అలా అంతే తప్ప తాగడానికి కాకుండా కేవలం డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ మాత్రమే ఉంటుంది.
ఓకే, ఇంకేం ఉండవు అందులో?
అలాగే కింద అసలు కింద బాగా కింద ర్యాక్లో కొన్ని కూరగాయలు, ఇది చాలా ప్రొటెక్టివ్గా, అంటే ఎంత మనం ప్రొటెక్షన్ చేసినా స్టీలు డబ్బాల్లో పెట్టినా సరే మీకు ఈ రేస్ ఏవైతే కెమికల్స్ రిలీజ్ అవుతుందో అది చొచ్చుకునే పదార్థంలోకి వెళ్ళిపోతుంది. అందుకని కొంచెం హార్డ్గా ఉండేటువంటి కూరగాయలు అవి మాత్రం ప్లాస్టిక్ కవర్లోనే పెట్టి కొంచెం మంచి కవర్లో పెట్టి ఆ కింద బాక్స్ ఉంటుంది కదా, బాక్స్లో ఉంటుంది, ఒక అరలో పెరుగు ఉంటుంది, అంతే. అంత కమ్మి పాల ప్యాకెట్లు ఇవి తప్ప నా ఫ్రిడ్జ్ అంతా ఖాళీగా ఉంటుంది.
ఖాళీగా ఉంటుంది. అయ్యో, నో చాక్లెట్స్?
దేవుడు
దేవుడికి సంబంధించిన పువ్వులు ఉంటాయా?
దేవుడు పువ్వులు, పువ్వులు కాదు, సైడు ఈ వాటర్ బాటిల్స్ పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, దాంట్లో పువ్వులు ఉంటాయి, అంతే అంతే, ఇంకేముండదు.
పై ర్యాక్లో ఉంటాయా? ఇంకేముండవు.
ఫ్రిడ్జ్ ఉంది అంటే ఇంతకుముందు ఫ్రిడ్జ్ని బాగా వాడేవాళ్ళు, చాలా మోజుపడి ఎరుపు రంగు ఎర్ర రెడ్ కలర్ ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాం.
మీకు red red T V, red fridge నాకు తెలుసులేండి. అయ్య బాబాయ్, మాకు బీరువాల్లో ఉంటాయి తెలుసా మా ఫ్రిడ్జ్లు.
నేను డెఫినెట్గా మీరు సడన్గా నా ఇంటికి ఇన్స్పెక్షన్కి రండి, నో డౌట్, సమస్య లేదు.
అంతే.
ఫ్రిడ్జ్ అనేది మీకు పెద్దగా ఏమీ కనపడదు.
రైట్, వాటర్ బాటిల్స్, వాటర్, చల్లటి నీళ్ళు తాగడం.
వద్దమ్మా అంటే మన జీవన విధానానికి అభివృద్ధికరంగా ఉండాల్సిన ఆహార పదార్థాలు అందులోకి వెళ్ళి విషంగా మార్చుకుని భుజిస్తున్నాం, స్లో పాయిజన్గా తీసుకుంటున్నాం, మన జీవితం నాశనం చేసుకుంటున్నాం.
ఓకే, రైట్ రైట్ రైట్. సంతల్లోకి, సంత ఎవ్రీ వీక్ ప్రతి ఏరియాల్లో కూడా ఉంటుంది, ఈ వీక్ లో పలానా రోజు. అప్పుడు ఏడు రోజులకు సరిపడా కూరగాయలు కొనుక్కోవటం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం అనేది ఇప్పుడు అందరికీ అలవాటైనటువంటి విషయం. అలా కూడా చేయొద్దంటారా?
అంటే కూరగాయలు మీరు అందులో కేటగిరీస్ ఉంటాయమ్మా. చామదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, తెలియక ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు.
అవసరం లేదు.
బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన.
ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు.
టమాటాలు
కొంచెం దోరగా ఉన్నవి కొన్ని, పండువి కొన్ని తెచ్చుకుంటే మీకు అలా వారం వెళ్ళే కొద్ది మీరు రెగ్యులర్గా అసలు అంటే టమాటా అయితే రెగ్యులర్గా వాడుకోవడం చాలా ఆరోగ్యకరం.
పండుతాయి అన్ని
అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి హెర్నియాలు ఇలాంటి వాటికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. టమాటా రెగ్యులర్గా వాడుకోవాలి, మూలాధారానికి అద్భుతంగా పనిచేస్తుంది.
వాడతారు కూడా.
వాడాలి కూడా, వాడుతున్నారు, వాడాలి. ఇవన్నీ నెమ్మదిగా పండుతూ ఉంటాయి. ఇక ఫ్రిడ్జ్లో పెట్టేవి ఏముంటాయి?
క్యాబేజ్, ఆనపకాయ, గ్రీన్
మీకు మీకు ఆనపకాయ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు.
అక్కర్లేదా?
ఎందుకంటే అది చాలా వరకు అంటే గుమ్మడి జాతికి చెందింది కాబట్టి బూడిద గుమ్మడికాయ ఎలా అయితే సంవత్సరాలు నిల్వ ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది.
రైట్.
ఒకవేళ ఏదైనా డ్యామేజ్ జరిగి ఉంటే అంటే కట్ చేసి సగం తెచ్చుకుంటాం, అవి మనం కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం
అప్పుడు లీఫీ వెజిటబుల్స్, పాలకూర ఇవన్నీ కూడా పెట్టుకుంటాం అవి.
అంటే తప్పదు. ఆ కింద వాటిల్లో పెట్టుకోవటం, ఏదైనా క్లాత్లో చుట్టి, అంటే ఆ రిలీజ్ అయ్యేటువంటి కెమికల్ దీంతో పాటు, అంటే ఇప్పుడు స్టీల్ డబ్బాలో పెడితే అది అబ్జార్బ్ చేసుకోవడం, అదే క్లాత్ క్లాత్ కొంత అది అది తీసేసుకుంటుంది.
పెడితే అబ్జార్బ్ చేస్తుంది, మాయిశ్చర్ అబ్జార్బ్.
తర్వాత ఆ క్లాత్లు వాష్ చేసుకుని మళ్ళీ మనం రీయూజ్ చేసుకుంటాం. కాయ ఆకుకూరలు ఇలాంటి వాటికి వాడుకోవాలి. అంటే మ్యాక్సిమం మీరు తెచ్చేటువంటి ఆకుకూరలు రెండు మూడు రోజుల్లో, ఒకరోజు పాలకూర, ఒకరోజు ఇలా త్వరగా వాడేసుకుని ఇలా ఉండాలి.
రైట్,
అదే మనం ఈ బంగాళదుంపలు ఇవన్నీ ఫ్రిడ్జ్ అక్కర్లేదు మీద.
అక్కర్లేదు. ఈ నాన్ వెజ్ ని కూడా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటూ ఉంటారు, తెచ్చుకుంటారు. ఎన్నాళ్ళు స్టోర్ చేసుకోవచ్చు అంటారు దాన్ని? నాకు ఐడియా లేదు, చెప్పండి.
అంటే నాన్ వెజ్ని ఫ్రిడ్జ్లో పెట్టడం అనేది మరి ఇంకా దారుణం అమ్మా. ఇప్పుడు అంటే తినడమే తప్పు, ఏ రోజుకి ఆ రోజు దొరికేస్తుంది, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఒక ఐదు కేజీలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రోజు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, తినేవాళ్ళు కూడా ఉన్నారు.
పెడతారు అలాగా కేజీలు కేజీలు పెట్టుకుంటారా?
ఫిష్ని ఎక్కువ అలా చేస్తూ ఉంటారు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని గడ్డ కట్టించుకుని చేస్తూ. తప్పేమీ కాదు, ఇది పోవాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని
అదే కదా, ఏమిటో ఏం చెప్తున్నారు అనుకో. రైట్,
అంటే తినడం వల్ల ఆరోగ్యం ఫ్రెష్గా దొరికేస్తుంది. ఇది వరకంటే మనకి వారానికి ఒకసారి సంత దొరికేది. ఇప్పుడు సూపర్ మార్కెట్లు ఉన్నాయి, మీరు ఫోన్ కొడితే పది నిమిషాలు ఇంటికి వస్తారు.
వచ్చేస్తుంది. మరి వాడైనా కూడా ఫ్రిడ్జ్ లోనే కదా సార్ పెట్టేది.
అంటే మీరు అక్కడ చూడండి, అది ఓపెన్ ఫ్రిడ్జ్, అక్కడ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది, కొంచెం ఆక్సిజన్తో కూడా సపోర్ట్ ఉంటుంది, అంత ఎక్కువ హార్మ్ఫుల్ కాదు. వాళ్ళు కూడా మెయింటైన్ ఓపెన్ ఫ్రిడ్జ్లు అవి, స్టోరేడ్ ఫ్రిడ్జెస్ కాదు, గడ్డ కట్టించడం కాదు.
ఓకే,
మీరు అక్కడ కూడా ఫ్రిడ్జ్లు ఉంటాయి, ఈ బఠానీలని పన్నీరు ఇలాంటివన్నీ సేమ్ మన ఇంట్లో పెట్టుకున్న ఒకటి, ఆడింట్లో కూడా పెట్టుకున్నా ఒకటి.
అవి పెడతారు అవును. ఇట్లా అదే కూడా పెట్టుకున్న ఒకటే కదా. ఈ బఠానీలు కూడా చెప్పండి, ఈ ఫ్రోజన్ ఏవైతే ఉందో ఫుడ్, బఠానీలు, తర్వాత కార్న్, ఇవన్నీ కూడా కొనుక్కుంటుంటాము. ఇక French fries, French fries, wedges ఇవన్నీ కూడా డీప్ ఫ్రిడ్జ్ లో పడేస్తుంటారు.
పడేస్తాం.
మరి అది
ఇంకా ఇప్పుడు అవి మామూలుగా తినడమే, తినకూడని సమయంలో నైట్ స్నాక్స్ కోసం వాటి కోసం తింటూ ఉంటాం. అవి ఎసిడిక్ నేచర్ ఆరోగ్యాన్ని పాడు చేసి ఇవన్నీ కూడా మన హెల్దీ వాతావరణాన్ని పాడు చేసుకోవడానికి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని ఆస్వాదిస్తూ తినడం పోయి, ఇప్పుడు అందరూ కూడా ఈవినింగ్ టైంలో అందరూ గ్రూప్గా కూర్చుని తినాలి, మాట స్నాక్స్ కింద తినాలి.
స్నాక్స్ అంటే
మనము అందరం కలిసి ఉన్నాం, మంచి మాటలు నాలుగు మాటలు మాట్లాడుకోవడం ముఖ్యమా, తినడం ముఖ్యమా? తినడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది, ఎన్విరాన్మెంట్ కూడా పాడవుతుంది. అందుకని ఏంటంటే మాట్లాడుకుందాం, మనసు విప్పి మాట్లాడుకోవడానికి తిండి ఎందుకమ్మా. ఇలా ఫ్రోజన్ ఫుడ్స్ తినడం వల్లే ఇప్పుడు మీరు చూడండి ఫ్యూచర్ అంతా కూడా మీకు క్యాన్సర్స్, అసలు చిన్న ఏజ్ వయసుతో సంబంధం లేకుండా దీనికి ప్రధానమైనటువంటి కారణం ఫ్రోజన్ ఫుడ్స్ తినటమే. ఈ ఫ్రిడ్జ్ అనేది మనల్ని జీవితాల్లో సర్వనాశనం చేసేస్తుంది. చిన్నపిల్లలు ఎడిక్ట్ అయిపోయి ఆ ఫ్రిడ్జ్లో ఐస్ వాటర్ తాగేసి అవి లేకపోతే ఏదో కోల్పోయినట్టు ఎమోషన్స్, ఏడుపులు, ఐస్ క్రీమ్లు, ఐసులు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది.
Cool drink.
Maximum తల్లిదండ్రులు భావి భారత పౌరులకి పిల్లలని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
మరి ఎట్లా సార్ కూరగాయలు ఎట్లా రెండు మూడు రోజులకి ఒక నాలుగైదు కూరలు తెచ్చుకోవటం పెట్టుకోవటం అట్లా చేయమంటారా?
అంతే. ఒకవేళ మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో అంటూ పెట్టుకుని ఉంటే ఫ్రిడ్జ్ వాడాల్సి వస్తుంది, దూరంగా ఉన్నాం తెచ్చిపెట్టుకోవాల్సి వచ్చింది, వండడానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు తీసుకొచ్చి మనం నార్మల్ వాటర్లో కొంచెం టెంపరేచర్ నార్మల్ టెంపరేచర్ వాటర్లో పది పదిహేను నిమిషాలు ఉంచి శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం వంటకి వెళ్ళదు.
అసలు ఫ్రిడ్జ్ లోకి వెళ్ళొద్దు కూరలు.
అంటే వండిన ఆహార పదార్థాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసి వాడుకోవడం కన్నా వండుకునే పదార్థం కాబట్టి పెద్ద ప్రమాదం కాదు.
అమ్మో, ఇదొక సమస్య. ఇప్పుడు వండిన పదార్థం అన్నంతో అన్నం నుంచి అన్నం కూరలు అన్నీ కూడా వెళ్ళిపోతుంటే మర్నాడు వేడి చేసుకోవటం, అవెన్లో మళ్ళీ తినటం, ఇది ఎట్లాంటి సమస్యలు తీసుకొస్తుంది?
చాలా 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 పెద్ద ప్రమాదం. ఎవ్వరూ ఆరోగ్యంగా లేరు ఇప్పుడు. అంటే ఇది వెస్ట్రన్ కల్చర్, ఇలా దాచుకుని తినడం అంటే టైం దొరక్క అలా పెడతారు.
యా యా
మ్యాక్సిమం అందరూ కొలాన్ క్యాన్సర్ ఈ పదార్థం ఇలా తినడం వల్లే స్టమక్ అప్సెట్ అయిపోతుంది, డైజెషన్ ఇష్యూస్ వచ్చేస్తుంది, ఆ ఎంజైమ్స్ సరిగ్గా రిలీజ్ ఒక ఇంటెస్టెన్స్ చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
దీనివల్లనా
వద్దు, ఏమి పర్లే, మనం తినడం కోసం పుట్టల, మనం తినడం కోసం బ్రతకట్లే, బ్రతకడం కోసం తినాలి. అది అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరికేటువంటి ఏ కొంచెం దొరికినా కూడా మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ప్రమాదాలు తగ్గించుకోవాలంటే ఈ ఫ్రిడ్జ్ అనేది ఎంత తక్కువ వాడుకుంటామో అంత ఆరోగ్యంగా. మనకి నిల్వ ఉంచుకుని తినడం అలవాటు ఉంది, ఏ ఫెర్మెంటేషన్ జరగాలి, గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవ్వాలంటే తోడన్నం తోడు పెడతాం, నిల్వ ఉంటుంది అది.
పచ్చళ్ళు
నైట్ పెడతాం, మార్నింగ్ తింటాం ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు.
that is different.
అలాగే ఇంకా మనం ఆ నిమ్మకాయ పచ్చడి, మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి ఇవన్నీ కూడా చాలా అద్భుతం. మనకి లచ్చించారు, కడుగు పులుసు, బియ్యం కడిగిన నీటిని ఒక కుండలో పోసి ఒక వారం రోజుల నుంచి నెక్స్ట్ వీక్ అంటే అంత బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
అంటే అంటే గుడ్ బ్యాక్టీరియా
దాన్ని లక్ష్మీ చారు అంటారు, అంటే లక్ష్మీప్రదం,
తింటారా దాన్ని అన్నంలోనా?
అద్భుతంగా ఉంటుంది అది.
ఓ వావ్.
దాంట్లో పచ్చికూరగాయ ముక్కల్ని తాలింపేసి అందులో వేసేస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఉంది మన దాంట్లో నిల్వ ఉంచుకునే దాంట్లో గుడ్ బ్యాక్టీరియాని ఎలా ఫామ్ చేసుకోవాలనే దానికి ఉంది. పులి హోర, పులిహోర అంటే ఎల్లో కలర్లో ఉండేదని పులిహోర ఉండడం కాదు, పులిసింది అది.
పులుసు
ఇవాళ తినేది నిన్న దాన్ని చేసే టైగర్ రైస్ అంటారు దాన్ని. అంటే అంత ఎనర్జీ దాంట్లో ఎలా వచ్చింది? నిమ్మతో పాటు చింత, మీరు దాంట్లో వేసే తాలింపు ఆవాలు కానీ, మిరియాలు, మెంతిపిండి, ఇవన్నీ వల్ల ఫర్మెంటేషన్ జరిగింది కాబట్టి అది మనకి ఈరోజు అద్భుతమైనటువంటి శక్తివంత పదార్థం అయింది.
చింతపండు కానీ నిమ్మ కానీ. అవును అవును. మెంతిపిండి కూడా వేస్తారు. రైట్. ఒకవేళ దాచుకోవాలి అంటే బయట ఉంటాయా సార్ ఏదైనా క్లాత్ లో, చల్లటి క్లాత్ లో వాటర్ వేసి పెట్టడం, కూరగాయల్ని
కొంతవరకు కొంతవరకు మనకంటే ఉంచుకోవచ్చు అలా.
కుండల్లో పెట్టచ్చా వాటిని తీసుకెళ్ళి?
ఇప్పుడు పేదవాడి ఫ్రిడ్జ్ అని చెప్పేసి అని కుండల్లో రెండు రకాలు, అంటే ఒక పెద్ద సైజు కుండ, ఒక చిన్న సైజు కుండ పెట్టి ఆ రెండింటికి మధ్యలో తడి ఇసుకన వేసి దాంట్లో పెడుతున్నారు, ఉంటుంది.
ఓ ఆహా,
అంటే మనం క్రియేట్ చేసుకోవాలంటే మనం పూర్వం ప్రతి ఇల్లు కూడా వుడ్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు అంతా కూడా కాంక్రీట్ అవ్వడం వల్ల టెంపరేచర్ బ్యాలెన్స్ అవ్వట్లేదు.
అవునా? ఓకే ఓకే, పెరిగిపోయింది.
నిజంగా వుడెన్ అంటే వుడ్ చైర్స్ కానీ, వుడెన్ బీరువాస్ కానీ, వుడెన్ డోర్స్ ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే టెం టెంపరేచర్ని అబ్జర్వ్ చేసుకునేవి. అందుకని సమతుల్యంగా మనకు ఎంత కావాలో అంత ఉంచేవి. మిద్దెలు ఇవి చెక్కతో వుడ్తో చేసిన మిద్దెలు ఉండేవి, వేడి దిగకుండా ఆపేవి. ఇప్పుడు ఎక్కడుంది అంత కాంక్రీట్ జంగిలే కాబట్టి మనం పాడు చేసేసుకున్నాం పర్యావరణాన్ని.
కాంక్రీట్, యా రైట్.
మళ్ళీ మనం ఆ వైపుగా వెళ్ళాలంటే ఇవి అంటే మనం ఎలాగో వుడ్ తేలేము, వుడెన్ బిల్డింగ్స్ కట్టుకోలేము కాబట్టి ఉన్న దాంట్లో సౌలభ్యంగా బ్రతికే ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు లైఫ్ స్పాన్ తగ్గిపోయింది. కొంచెం క్వాలిటీ ఫుడ్, మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్, ఇంట్లో చేసుకున్న ఫుడ్, హోటల్స్లో కాదు.
వద్దు, అస్సలు వద్దు హోటల్లోవి. అమ్మో, కొన్ని కొన్ని భయంకరమైన నిజాలు మనం మాట్లాడలేము కానీ అయ్య బాబాయ్, అమ్మ
ఎక్కడికక్కడ చూపిస్తున్నారు, మీరు, మనం చూసాం, విన్నాం కూడా. దయచేసి అమ్మ చేతి వంట ఆరోగ్యదాయకం.
రైట్, అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెఫినెట్ గా ఇది హేతు అయ్యి నాలాంటి వాళ్ళందరూ మారాలి, ఈ కుక్కేయడాలు తీయాలి.
<laughs> కుక్కే
ఇప్పుడు నేను ఏమన్నాను తెలుసా, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, తనని అడుగుతున్నాను, ఇంకో చిన్న ఫ్రిడ్జ్ తీసుకుందాము, అందులో ఓన్లీ సరుకులకు మాత్రమే పెట్టుకుందా అంటే మామూలుగా తిట్టలా, నిన్ను దేంతో కొడతానో తెలియదు.
<laughs> మినప్పప్పు మినప్పప్పు, మైదా పిండి, గోధుమ పిండి, అన్నీ ఆ పిండి ఈ పిండి అన్నీ కలిపి దోసేస్తున్నారమ్మా.
మరి మరీ ప్లేస్ ఉంటే నేను వెళ్ళి కూర్చుంటాను.
<laughs> చల్లకుండా మారాలి మారాలి.
రైట్, ఇవన్నీ మార్చుకోవాలి,
అవి అంటే పూర్వం జాడీల్లో పెట్టాము, ఆరోగ్యంగా తిందాం, ఆరోగ్యంగా ఉందాం.
తెచ్చుకుందాం తప్పకుండా. Thank you sir, thank you so very much. నమస్తే.
సూర్యస్మిత.